అమరావతి క్వాంటం వ్యాలీలో నిర్మించే ఐకానిక్ భవనం ఆకృతిని ప్రభుత్వం ఖరారు చేసింది ప్రపంచంలో ఎక్కడా లేని ప్రత్యేకత ఉండేలా ఆకృతి ఎంపికలో జాగ్రత్తలు తీసుకుంది ఐకానిక్ భవనానికి సెప్టెంబర్ మొదటి వారంలో శంకుస్థాపన చేయాలని భావిస్తున్న ప్రభుత్వం ఆ తర్వాతే ఎంపిక చేసిన భవన ఆకృతిని విడుదల చేయనుంది ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రిని ఆహ్వానించాలని భావిస్తోంది అమరావతి క్వాంటం వ్యాలీలో నిర్మించే ఐకానిక్ భవన నిర్మాణానికి సంబంధించి వడివడిగా అడుగులు పడుతున్నాయి నిర్మాణ సంస్థ పలు నమూనాల్లో నలభై వేల చదరపు అడుగుల విస్తీర్ణంతో భవనాన్ని నిర్మించాలని ప్రతిపాదించింది మొత్తం వ్యాలీలో దశలవారీగా తొంభై లక్షల చదరపు అడుగుల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలన్నది ప్రభుత్వ లక్ష్యం క్వాంటం వ్యాలీని వచ్చే ఏడాది జనవరి ఒకటిన ప్రారంభిస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది దీంతో శంకుస్థాపన చేసినప్పటి నుంచి భవన నిర్మాణానికి నూట పది నుంచి నూట ఇరవై రోజులే ఉంటాయి ఐకానిక్ భవన ప్రింటింగ్ సాంకేతికతతో ప్లాస్టిక్ టైటానియం మెటీరియల్ వినియోగించి త్రీ ప్రింటింగ్ లో బ్లాక్ లు రూపొందిస్తారు భవనం ఎలివేషన్లు డిజైన్ చేసి త్రీడీ ప్రొజెక్షన్లలో ఎక్కువ ఆకర్షణ ఉండేలా భవనాన్ని తీర్చిదిద్దనున్నారు నిర్మాణంలో మామూలు ఇటుకలకు బదులు బయోమాస్ట్ విధానంలో కంప్రెస్డ్ హీటింగ్ ద్వారా తయారైన దృఢమైన ఇటుకలను వాడనున్నారు కొంత భాగాన్ని సాధారణ విధానంలో నిర్మిస్తారు దీంతో నిర్దేశిత వ్యవధిలో నిర్మాణం పూర్తయ్యే అవకాశం ఉంటుంది క్వాంటం వ్యాలీ ప్రకటించిన తర్వాత నుంచి ఆకృతి ఎంపికకు రెండు నెలలు పట్టింది పదికి పైగా ఆకృతులను పరిశీలించి అధికారులతో ఎనిమిది సార్లు సమావేశం నిర్వహించిన సీఎం చంద్రబాబు ఆకృతిలో మార్పులు సూచించారు అత్యుత్తమమైన ఆకృతికి రెండు రోజుల క్రితం ఆమోదం తెలిపారు ఆకృతి ఎంపిక కొలిక్కి రావడంతో భవన నిర్మాణానికి అంచనాలను అధికారులు రూపొందిస్తున్నారు ఒకటి రెండు రోజుల్లో దానిపై స్పష్టత రానుంది ఆ వెంటనే గుత్తేదారు ఎంపిక కోసం టెండరు ప్రకటన జారీ చేస్తారు అంచనాలకు ప్రభుత్వ ఆమోదం కోసం వచ్చే కేబినెట్ ముందుకు తీసుకెళ్లనున్నట్లు అధికారులు తెలిపారు క్యాబినెట్ ఆమోదించగానే గుత్తేదారు ఎంపిక పూర్తి చేసి ఐకానిక్ భవన నిర్మాణ పనులు ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తోంది వివిధ కంపెనీలు స్టార్టప్లు పరిశోధనలు నిర్వహించే సంస్థలు క్వాంటమ్ హార్డ్వేర్ సంస్థలు విశ్వవిద్యాలయాలకు ప్రభుత్వం ఇందులో స్థలం కేటాయిస్తుంది